అందరికీ నమస్కారం అండి. భారత రాజకీయ చిత్రపటంలో నరేంద్ర మోడీ గారి స్థానం చాలా గొప్పదండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన భారత ప్రధానమంత్రిగా నియమించబడిన తర్వాత అద్భుతమైనటువంటి తమ ప్రతిభా పాటవాలతో భారతదేశాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చండి. అయితే భారతీయ జనతా పార్టీలో ఒక ప్రభావశీలిగా ముందుకు వెళ్తున్నటువంటి గౌరవనీయులు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి అలాగే RSS రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి మధ్య పొరపుచ్చాలు స్టార్ట్ అయినట్టుగా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే గతంలో తీసుకుంటే నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ యొక్క లక్ష్యం ఏంటంటే పార్టీ వ్యక్తిగా కాకుండా సిద్ధాంతానికి కట్టుబడి ఉండేటువంటి పార్టీ బీజేపీ అండి. ఎందుకంటే అందులో స్వయం సేవక్ సంఘ్ సభ్యులు ఉంటారు కాబట్టి క్రమశిక్షణ పరంగా చూసినా కూడా అద్భుతమైనటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. అలాగే నాయకులకు అంటే వ్యక్తిగా వ్యక్తిని పూజించే మనస్తత్వం ఉన్న పార్టీ అయితే బీజేపీ కాదండి. ఈ సంస్కృతి మనకి కాంగ్రెస్ గవర్నమెంట్లో కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి కూడా నెహ్రూ ఫ్యామిలీ, అలాగే నెహ్రూ ఫ్యామిలీ, నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత సోనియా గాంధీ, సోనియా గాంధీ తర్వాత మళ్ళీ ఇప్పుడు రాహుల్ గాంధీ. కానీ బీజేపీలో అటువంటి పరిస్థితి ఉండదు ఉండదండి. నిజంగా అంత అద్భుతమైనటువంటి పార్టీగానే బీజేపీని చెప్పుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభైలో రెండు స్థానాలతో స్టార్ట్ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు సొంతంగానే రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను అత్యధిక స్థానాలు తెచ్చుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో రెండు వందల డెబ్బై ఎనిమిది స్థానాలు, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు స్థానాలు గెలుచుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికే ఆ సంఖ్య మాత్రం కొంచెంగా తగ్గిందండి. రెండు రెండు వందల నలభై స్థానాలు గెలుచుకోవడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే అక్కడ నితీష్ కుమార్ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మద్దతుతో మళ్ళీ మూడోసారి కూడా ప్రధానిగా నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి భారతదేశానికి ప్రధానమంత్రి అవడం అనేది అద్భుతమైనటువంటి విషయం అండి. అయితే ఇక్కడ ఏంటంటే RSS ఆలోచన ఎలా ఉందంటే వ్యక్తి పూజ ఎక్కువ అవుతుందండి. బీజేపీలో ఇంతకు ముందు లేనటువంటి ఒక సంస్కృతి ఈ వ్యక్తి పూజ. భారతదేశ రాజకీయాలు మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి కనుసన్నల్లో ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని RSS గ్రహించిందని చెప్పుకోవాలండి. ఆ విషయం పట్లనే RSS కి అలాగే నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీకి మధ్యలో ఈ యొక్క ఈ సమన్వయ లోపం అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న RSS చీఫ్ అయినటువంటి మోహన్ భగవత్ గారు మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తే ఈ విషయం స్పష్టంగా మనకు తెలుస్తుందండి. ఈ వ్యక్తి పూజ అనేది జనరల్గా బీజేపీ పార్టీలో ఉండదు. కానీ నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఏంటంటే దేశం మొత్తం కూడా ఒక మానియా, మోడీ మానియాలా, మోడీ మోడీ పేరు మీదే, అంటే బీజేపీ RSS అనేది పక్కన పెట్టి ఇప్పుడు కేవలం బీజేపీ అంటేనే మోడీ అనేటువంటి పరిస్థితికి ఈరోజు దేశంలో తీసుకువెళ్తున్నటువంటి తీరు RSS అయితే ఎట్టి పరిస్థితులను కూడా యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి లేదండి. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే వెంటనే ఎటువంటి నిర్ణయం కూడా RSS ప్రకటించుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ భారతదేశంలో ఈరోజు ఈ చాలా రాష్ట్రాలు గెలుచుకునేటువంటి పరిస్థితుల్లో అందులోనూ బీజేపీ పార్టీగా ఇప్పుడు భారతదేశంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉంది. ఇప్పుడు కానీ ఏదైనా డిస్టర్బెన్స్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి నరేంద్ర మోడీ గారిని ఇప్పటి ఇప్పుడే వెంటనే ఆయన్ని ఏదైనా తీసి పక్కన పెట్టే పరిస్థితి అయితే లేదండి. కాకపోతే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ప్రతి బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తులు రాజీనామా చేసేటువంటి సంస్కృతి ఉంది పార్టీకి. కాకపోతే అది కొంత కొంతవరకు ఎక్సెప్షన్ కూడా ఉంది. సరే, అందులో ఎంతవరకు ముందుకు వెళ్తారన్నది మనకు తెలియదు. కానీ కాకపోతే నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నటువంటి ఏకతాటి నిర్ణయాల మీద మాత్రం RSS మాత్రం చాలా గుర్రుగా ఉందండి. ఆ విషయం బయట పడక బయట బయట పడరు జనరల్గా పార్టీలు, పెద్ద పార్టీలు, నేషనల్ పార్టీలు కాబట్టి. కాకపోతే ఈ విషయంలో RSS మాత్రం కొద్ది అసంతృప్తిగా అయితే ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.